Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. So ఈ రోజు అయితే చూస్తున్నారు మన గుంటూరు పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ అపోజిట్ రోడ్లో ఉన్న మన వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. సో చూసుకోవచ్చు, ఎక్కడి నుంచి మనం చక్కగా షాప్ నుంచి మీకు ఈజీగా అయితే ల్యాండ్ మార్క్ ఇక్కడ టెంపుల్ అనేది అయితే మీకు విజిబిలిటీ ఉంటుంది. సో వీళ్ళ దగ్గర మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. మీకు తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు, అంటే డైలీ వేర్ సారీస్ కానీ ప్లెయిన్ సారీస్, ఇట్లా వాషబుల్ ఐటమ్ కూడా మీకు చాలా కలెక్షన్ ఉంటుంది. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా చాలా బాగుంటాయి. ఈ టైప్ ఆఫ్ మీకు రెగ్యులర్ వేర్ వాషబుల్ కింద తీసుకోవచ్చు, లేదంటే బొటిక్ వాళ్ళ లాంగ్ ఫ్రాక్స్కి దానికి డిజైనింగ్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. అట్లాగే మనకి ఏంటంటే ఫుల్ సారీస్ ఉంటుంది, కట్ కాన్సెప్ట్ సారీస్ ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు. దట్ ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఉంటున్నాయి అనమాట. ఇలా మీకు ఫుల్ సారీస్ కావాలి అన్న లెనిన్లో దాంట్లోని కూడా మంచి ఫ్యాన్సీ, అంటే మనకి చక్కగా ఎంప్లాయీ స్పెషల్, నెక్స్ట్ చాలామంది డైలీ వర్క్ చేసే ఉమెన్ కూడా చాలామంది అడుగుతుంటారు ఆడవాళ్ళు. సో వాళ్ళ కోసం కూడా కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. సో ఇవాళ మనం రిలీజ్ చేసిన వీడియో అనమాట. ఇవన్నీ కూడా మనకి డిజిటల్ సారీస్ మొత్తం కూడా ఫ్యాన్సీ డిజిటల్స్. సో ఇలా కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు డైరెక్ట్ కూడా వచ్చి పింగ్ చేసేసుకోవచ్చు అనమాట. ప్రాబ్లం ఏమీ లేదు, ఇలా తీసుకోవచ్చు బండిల్స్ బండిల్స్లోని. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి కట్స్ ప్లెయిన్స్లో కూడా మీకు మీటర్ వైజ్ అంటే కట్ కాన్సెప్ట్ ఫుల్ సారీస్ అన్నీ ఉంటుంది. ఇట్లా మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో కావాల్సిన వాళ్ళైతే మీరు డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేసుకోండి, లేదనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ సర్వీస్ కూడా అయితే ఉంది.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన Kothapeta, Guntur Kothapeta పెద్ద Mahalakshmi temple opposite రోడ్లోనే మనం వెంకటగిరి cut pieces వాళ్ళ షాప్ అయితే వచ్చేసాము. సో ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మాష్మిలోన్ కలెక్షన్. సో ఫస్ట్ మంచి black and lavender colour combination border అయితే వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్ డిజైన్ అన్నమాట. చాలా బాగుంది ఆ కలర్ కాంబినేషన్ అనేది. So light and dark concept చాలా బాగుంది. దట్టు ఒక డిజైన్ కూడా మంచిగా ఎలివేట్ అవుతుంది. ఇది ఒక బిట్ సేమ్ అండి, కట్ కాన్సెప్ట్ సారీస్, జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. ఆ పదం అయితే వాడేస్తున్నా. అండ్ అదైతే బ్లౌజ్. ఏదైనా మీకు వీళ్ళు ఇచ్చే ప్రైస్ 180 రూపీస్, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. ఇలా కలర్స్ అది చూసి నచ్చిన దాని మీద టిక్ మార్క్ చేసి అయితే పంపించేసేయండి. 180 రూపాయలు. ఇవన్నీ మ్యాష్ మిలాన్ కలెక్షన్. నెమలి డిజైన్ భలే ఉంది కదా, గ్రీన్ కి నెమళ్ళు, నెక్స్ట్ పింక్ బార్డర్ చాలా బాగుంది. ఇంకా చూడండి ప్రతిదీ బ్లౌజ్ కూడా అయితే మీరు హ్యాపీగా ఈజీగా, అంటే అక్కడ కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే వస్తుందో మనకి అదే కలర్ తోని బ్లౌజ్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మెంతి ఎల్లో కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ బాగుంది.
డిజైన్స్ చూస్తే మనకి ఏంటంటే ఫ్లోరల్స్, ఈ డాగ్స్ డిజైన్, ప్యారలల్స్ అలా అయితే వస్తున్నాయి. తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ అండి, మంచి కట్ కాన్సెప్ట్స్. ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుందో, మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఫుల్ లైన్స్ అండి. మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఇందులో ఏంటంటే మనకి సిల్వర్ బార్డర్స్ కూడా వస్తున్నాయి, చూస్తున్నారా? సో ట్రెండింగ్ అన్నమాట సిల్వర్. అవి కూడా అయితే ఈ రోజు కలెక్షన్ అయితే ఉన్నాయి మనకి మ్యాష్మిలోన్లో. ఏదైనా 180 రూపాయలే. నాకు సాటిన్ స్టైల్ బార్డర్ కూడా వస్తుంది. సో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్స్ కూడా మనకి కట్స్ లో తీసుకొచ్చేసారనమాట మన వెంకటగిరి cut pieces వాళ్ళు. సో ఇందాక మనం చూసాం కదండి, సో యాపిల్ గ్రీన్ విత్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్, కాకపోతే డిజైన్ మారుతుంది. అంటే ఇందాక చూసింది సేమ్ కలర్ చార్ట్, అది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్. ఏదైనా 180 రూపాయలు మాత్రమే. షిబోరి స్టైల్ అండి. అసలు ఈ కలర్ లో షిబోరి ప్యాటర్న్ భలే ఉంటది. దట్టు చూడండి అంబారీ డిజైన్, మంచిగా గజరాజ్ డిజైన్ తో అయితే హైలైట్ చేశారనమాట. ఎలిఫెంట్ డిజైన్ లో అయితే వస్తుంది. ఫుల్ ఫ్లోరల్స్ అండి, మంచి రెడ్, దానికేమో thick bottle green colour combination, blouse with border. Colour wine and Rama green colour combination. Apple green లో చూస్తే మంచి డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి మీరు అబ్జర్వ్ చేసుకుంటే. అండ్ దీనికి వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ కాంట్రాస్ట్ వచ్చింది బార్డర్, మంచిగా మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్రతి దానికి బ్లౌజ్ కూడా వస్తుందండి. అదిగో బ్లౌజ్ ఫ్లోరల్స్ అన్నమాట. ఇది ఏదైనా మనకి మెజర్మెంట్ ఎంత వస్తుంది మాష్మిలోన్?
6 మీటర్లు.
6 including blouse. Okay, so including blouse తో కలిపి మనకి 6 మీటర్స్ అయితే వస్తుందండి. Single joint cut sari collection, clear గా వినండి. ఓన్లీ 180 రూపాయలు. అన్ని కూడా మ్యాష్మిలోనే. ఈ కలెక్షన్ అంతా మ్యాష్మిలోన్ విత్ సరికొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. అంటే ట్రెండీ డిజైన్స్, ఇప్పుడు వస్తున్న కొత్త కొత్త డిజైన్స్ అన్ని కూడా ఉన్నాయి. మంచి క్రీమీ కలర్, డిఫరెంట్ గా ఉంది కలర్ అయితే మనకి. అటు స్కిన్ కలర్ కాదు, ఇంకా లైట్ క్రీమ్ అట్లా వైట్ అట్లా డిఫరెంట్ గా ఉందండి ప్యాటర్న్ అయితే. ఎన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినా, ఫ్యాబ్రిక్ సూపర్ ఉన్నా వీళ్ళైతే కాస్ట్ ఏమీ మార్చలేదు. అంటే వాళ్ళకి మిల్లులో ఎంత ప్రైస్ వస్తుందో మనకి లెస్ మార్జిన్ ఆఫ్ కాస్ట్ తోని మనకి అదే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు మన వెంకటగిరి cut pieces వాళ్ళు. 180 రూపాయలు అయితే పడుతుంది. అండ్ సిఓడి ఆప్షన్ ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. దయచేసి క్లియర్గా వినండి, వీడియోలో ప్రతి పాయింట్ కూడా చెప్పేస్తాము. జాయింట్ ఎక్కడ వస్తుందో తెలీదు. అంటే మనకి బండిల్ టు బండిల్ తీసుకుంటే మీకు 80% వరకు మనకి కుర్చీలకు వెళ్తుంది. అటు 30% అయితే డిఫరెన్స్. చూడండి అసలు పట్టు చీర ఇంకా మనకి ఇప్పుడు యానిమల్ థీమ్ చాలా హల్చల్ చేస్తుంది. సో అదే థీమ్ తోని మనకి మాష్మిలన్లో కూడా అయితే తీసుకొచ్చేసారు.
ఇది ఆల్రెడీ మనం ఇందాక పికాక్ డిజైన్ ఇలా మనం బ్లూ విత్ పింక్ చూసాం కదా, సో దాంట్లోనే ఇంకొక చీర అన్నమాట. ఫస్ట్ మనం బ్లాక్ కలర్ విత్ లెవెండర్ చూసాము. సో ఇదైతే black with peach colour combination, pink peach colour అంటాం కదా, అలా వస్తుంది. చాలా బాగుంది. ఇలా మనకి ఏంటంటే బండిల్స్ బండిల్స్ ఉంటాయి, కానీ ఎన్ని బండిల్స్ ఉన్నా ప్రైస్ తక్కువ కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. ఇదిగో అసలు డిజైన్ ఇంతవరకు రాలేదు మ్యాష్మిలోన్ చూస్తున్నారు, చెప్పారు అన్ని సరికొత్త డిజైన్స్ అన్నమాట. లైన్స్ మిడిల్లో బుట్టి డిజైన్, బార్డర్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చెక్స్ వచ్చింది, చిన్న చిన్న బాక్సెస్ డిజైన్ అన్నమాట. గళ్ళు డిజైన్ లో చాలా బాగుంది. Next pink with green. అలా టిక్ మార్క్ చేయండి నచ్చిన చీర మీద. అదిగో అడ్డగీతలు వచ్చాయి మొత్తం జెరీ లైన్స్, దాని మీద మళ్ళీ మనకి floral design, contrast pink colour. ఇట్లా వన్ బై వన్ అయితే చూడండి. గ్రీన్ లో చాలా షేడ్స్ వచ్చాయి, అలాగే చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. వెరైటీ వెరైటీ డిజైన్స్ అన్నీ ఉన్నాయి చూసుకోండి. ఈ డిజైన్ లో మనకి వైన్ కలర్ ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఈ కలర్ ఒకటి ఉందండి, విత్ నవీ బ్లూ కాంబినేషన్ అయితే తయారు చేస్తున్నారు. చెప్పాను కదా గ్రీన్స్ లో చాలా గ్రీన్స్ ఉన్నాయండి. అండ్ బార్డర్ కూడా చూడండి చాలా డిఫరెంట్ గా ఇచ్చారు తెలుసా. సారీ కంటే హెవీ బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి అసలు సింపుల్ గా జరీ బార్డర్ వచ్చింది, దాని మీద చిన్న చిన్న బుట్టి డిజైన్ అన్నమాట. ఇట్లా మ్యాంగో డిజైన్ లో డిఫరెంట్ గా వచ్చింది ప్యాటర్న్ అనేది. పిచ్వాయి డిజైన్ స్టైల్ కూడా అయితే ఉంది with peacock blue and pink colour combination. ఇలా పెడితే చూడండి స్క్రీన్, ఇగో పింక్ బాక్సెస్ డిజైన్ ఇదైతే మనకి ప్రతి గడిలో కూడా చిన్న చిన్న బుటాలు అన్నమాట డిజైన్. సో చాలా బాగున్నాయి, డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే వస్తున్నాయి. రమ గ్రీన్ విత్ రెడ్ అండి. బ్లౌజెస్ ఆల్మోస్ట్ మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. అదిగో ఇది భలే ఉంది కదా అసలు, సూపర్ ఉంది, డిఫరెంట్ డిజైన్ అసలు. అదిగో మొత్తం కూడా మనకి ఆ డీర్స్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. Deers pair of deer with tree design అన్నమాట. నెక్స్ట్ చూడండి లైన్స్ డాట్ స్టైల్లో లైన్స్ వచ్చింది మొత్తము. బ్లౌజ్ కూడా same pattern with contrast green అన్నమాట, రెడ్కి గ్రీన్ కలర్. బ్లాక్ చూడండి ఎంత బాగుందో, బాగానే స్టైల్ బ్లాక్ కదా, చాలా బాగుందండి. మంచి బ్లాక్ విత్ పిచాయ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ గా కూడా ఉంది అనమాట. ఇటు బాందిని డాట్ డిజైన్స్ వచ్చింది, మిడిల్ డిజైన్ లో కౌస్ డిజైన్ వచ్చింది. అసలు చాలా బాగున్నాయండి. ప్రీవియస్ వీడియోలో డోలా పెట్టాను నేను, ఇంటికి వెళ్ళి ఆలోచించి పిక్స్ పెట్టే లోపే సోల్డ్ అవుట్ అయిపోయింది. చాలా బాగుంది అనమాట. ఇప్పుడు మ్యాష్ మిలియన్ లో కూడా సేమ్ స్టైల్లో అయితే వచ్చింది, చాలా బాగుంది. బట్ 180 రూపీస్ అనమాట.
అదేంటంటే లంగా ఓణీలకి, హాఫ్ సారీస్‌కి కూడా చాలా బావుంటదండి కలెక్షన్ అయితే. చాలా బాగున్నాయి. ఇదో చూడండి ఎంత బాగుందో, లైట్ లావెండర్‌కి బ్లూ, అసలు మస్తు ఉంది చీర అయితే నిజంగా. మనకి ప్యూర్ క్వాలిటీలో వస్తే 1000 అబోవ్ అయితే ఉంటది సారీ అనేది. ఇదిగో లైట్ గ్రీన్‌కి navy blue, pink with green colour combination అండి.
ఇదిగో జల్లం పడుతుంది.
సో ఇలా వన్ బై వన్ అయితే చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుందన్నమాట. మంచి సపోటా కలర్‌కి డార్క్ గ్రీన్. ఇలా వన్ బై వన్ చక్కగా స్కిప్ చేయకుండా చూస్తే ఈజీగా అన్నీ కూడా మీరు హ్యాపీగా అయితే చూసుకోవచ్చు కలర్స్ డిజైన్స్ అనేది. బ్లూ విత్ పింక్ అండి, యానిమల్ డిజైన్ థీమ్తో వస్తుంది. బయట అయితే వర్షం పడుతుంది బీభత్సంగా. సో చాలా మంచి కలెక్షన్, చక్కగా చూసేసేయండి వన్ బై వన్. ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. బ్లాక్ లవర్స్ ఒక బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇందులో మీకు బ్లాక్ గ్రీన్ ఉంది, బ్లాక్ లెవెండర్ ఉంది,
పింక్ ఉంది, 3 కలర్స్.
పీచ్ కలర్ ఒకటి, పింక్, ఓకే పింక్ ఒకటి ఉంది. Black and pink same pattern 3 colours లో అనమాట. బ్లాక్ కామన్, కాంట్రాస్ట్ బార్డర్ మారుతుంది. ఇది కాదు ఒకటే ఫస్ట్ సారీనే, కాకపోతే గ్రీన్స్ చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్ చెప్పాను కదా. ఇది చూడండి చక్క మల్టీ కలర్స్ లోని డిజైన్ వచ్చింది ఈ సారీ. ఎప్పుడు ఓన్లీ మల్టీ కలర్స్, అది కూడా డిఫరెంట్ గా మిడిల్ మిడిల్ లో చూస్తున్నారా, చిన్న చిన్న లైన్స్ అయితే వచ్చింది. అతను ఓపెన్ చేస్తున్నా చూడండి, భలే ఉందా, చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా ఏంటంటే మనకి ఇప్పుడు జ్యువెలరీ మెటాలిక్ వస్తుంది టెంపుల్, అలా వచ్చింది అనమాట బార్డర్, మెటాలిక్ బార్డర్ చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది, చాలా డిఫరెంట్ ఉందండి, బాగుంటది. హైట్ గా ఉండేవాళ్ళు అదే చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు, బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు, క్లియర్ గా చెప్తున్నాను. ఇంక్లూడింగ్ బ్లౌజ్ తో కలిపి మనకి 6 మీటర్లు అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా మంచిగా కాంట్రాస్ట్, అక్కడ మిడిల్ లో వచ్చిన డిజైన్ కి ఒక కలర్ అయితే తయారు చేసి ఇచ్చారనమాట. ఇదిగో ఇది కూడా కొత్తవే, అన్ని కొత్త డిజైన్స్ అండి, ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుతూ ఉంటాయి. సో ఇప్పుడు వచ్చే నెక్స్ట్ ఆల్మోస్ట్ అయితే చాలా వరకు కలెక్షన్ మనకి ఏంటంటే డిజైన్ మారుతున్నాయి అన్నమాట. బండిల్స్ ఫ్లోరల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్ డిజైన్లు అయితే ఇస్తున్నారు. ఇంకా మళ్ళీ ఎల్లో విత్ పింక్ చూడండి, ఇందులో కూడా మళ్ళీ పువ్వుల డిజైన్ అయితే చాలా డిఫరెంట్ గా వచ్చింది.
రెడ్ బ్రింజాల్ కలర్ మళ్ళీ మంచిగా థిక్ నేరేడు పండు రంగు, చాలా డిఫరెంట్ స్టైల్లో అయితే వచ్చాయి. నెక్స్ట్ లైట్ బ్లూకి లెవెండర్, నేవీ బ్లూకి పింక్, రెడ్ పింక్. సో ఇక్కడ ఉన్న డిజైన్స్ అలా అయితే చూపిస్తాం. ఇంకా బండిల్స్ కూడా ఉంటాయి, కానీ అన్నీ చూపించాలంటే మనకి వీడియో అనేది చాలా లెంతీ అయిపోతుంది కాబట్టి సో ఒక 3 బండిల్స్ వరకు అయితే చూపిస్తామండి ప్రతి వీడియోలో కూడా. మీకు ఇంకా హెవీగా ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళైతే మంచిగా మీరు వీడియో కాల్ చేసి కూడా నచ్చినవన్నీ హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే హోల్డ్లో పెట్టండి అలా ఆప్షన్ అయితే అడగద్దు. కావాలి అనుకునే వాళ్ళు ఉన్నాయి అని చెప్పగానే వెంటనే మీరు క్యాష్ వేసి అడ్రస్ పంపిస్తే వాళ్ళు కూడా డిస్పాచ్ అనేది అయితే చేసేస్తారనమాట. ఇంకా హోల్డ్లో మీరు పెట్టద్దు, వాళ్ళు పెట్టరు. వాళ్ళైతే అసలు పెట్టుకోరు, ఎందుకంటే అవన్నీ క్లియర్ చేసి మళ్ళీ ఇంకా కొత్త బండిల్స్ అనేవి రావాలి కాబట్టి హోల్డ్లో పెట్టకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. సో మీరు కూడా లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే పని చేసేసుకోవచ్చు అనమాట. మనీ రెడీగా ఉంచుకుంటే ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోవచ్చు. అదే డైరెక్ట్ వచ్చారనుకో ఇంకా ఇంకా కలెక్షన్స్ చూసి తీసుకోవచ్చు. వీడియోలో ఏంటంటే మేము జస్ట్ ఒక కలెక్షన్ వరకు షేర్ చేస్తాము, అది డైరెక్ట్ వస్తే చాలా చూడొచ్చు. ఇందాక ఇందులో ఇంకొక కలర్ పెట్టారు అండ్ ఇది ఇంకొక కలర్ అండి. Different colours with 2 colour, same design with 2 different colours అన్నమాట. అది గ్రీన్ విత్ రెడ్, మళ్ళీ దాని పేరుగా రెడ్ గ్రీన్ బ్లౌజ్ ఏదైనా. డిజిటల్ ఫ్లోరల్స్ లో వస్తుంది ఇది కూడా. బ్లాక్. ఓకే, ఇవి 2 ఉన్నాయి సేమ్, కానీ ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటారో తెలియదు. సో అంటే ఇప్పుడు ప్రెసెంట్ వీడియో తీస్తున్నాను కాబట్టి 2 సారీస్ అయితే ఉన్నాయని చెప్తున్నా. వీడియో ఎవరైతే ఫస్ట్ చూసి స్క్రీన్ షాట్స్ క్యాప్చర్ చేసి మనీ వేసి అడ్రస్ పెడతారో వాళ్ళకి మాత్రమే అవైలబిలిటీ ఉంటాయండి, ఏ కలెక్షన్ అయినా ఎప్పుడైనా సరే. Lux green with pink red, మళ్ళీ మనకి peach with blue, indigo blue. So ఇట్లా లైట్ క్రీమ్ వైట్ మిక్స్ లో అయితే వస్తుంది విత్ మంచి రెడ్ కలర్ అండి. చాలా స్వీట్ కలర్, ఇప్పుడు ట్రెండింగ్ అన్నమాట. అఫీషియల్ చాలా బాగుంటది ఈ కలర్ అనేది. ఇవి ఇలా కన్నా కూడా కట్టుకుంటే ఇంకా బాగుంటది. సో ఎల్లోకి మంచి డిఫరెంట్ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది కూడా మొత్తం లైన్స్, మనకి గోల్డ్ లైన్స్ వస్తుంది.
So ink blue colour combination చాలా బాగుంది విత్ సాటిన్ స్టైల్. ఇలా మనకి సో చాలా చాలా అయితే తీసుకొచ్చారు ఈసారి కూడా మీకు. కానీ ఎన్ని తెచ్చినా కూడా తక్కువ బడ్జెట్లో కాబట్టి ఫాస్ట్గా అయితే అయిపోతాయండి సేల్ అనేది. సో కొంచెం అర్థం చేసుకోండి, ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది. That only 180 రూపీస్కే pure mashmilon single cut sarees అన్నమాట. ఈరోజు మీ అందరి కోసం అయితే నేను మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి అయితే షేర్ చేస్తున్నది ఈ కలెక్షన్ మొత్తం కూడా ఓన్లీ 180 రూపీస్ మాత్రమే. కానీ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ కూడా అయితే ఉండదండి, సిఓడి ఆప్షన్ కూడా అయితే లేదు. సో ఇలా చూస్తున్నారు కదా, సో మంచి మంచి బండిల్స్లోనే డిజైన్స్ అయితే బాగుంది. ఇది కూడా మంచిగా మనకి ఏంటంటే బ్రైట్ బ్రింజాల్ కలర్ మీద బంచ్ ఆఫ్ పికాక్ డిజైన్, అది కూడా బాగుంది. పికాక్ అనేది మంచిగా ఓపెన్ పికాక్ లో అయితే ఇస్తున్నారు విత్ ఒక కాంట్రాస్ట్ అదే గ్రీన్ తో మనకి బ్లౌజ్ మళ్ళీ. సో ఇంకొక బండిల్ కూడా అయితే ఓపెన్ చేస్తే, ఎందుకంటే డిజైన్స్ అనేది అసలు ఈసారి చాలా చాలా చేంజెస్ ఉన్నాయి. కానీ అలా అని ఏది చూస్తే అదే కావాలి అని పట్టుకూర్చుంటే ఈలోపు హోల్డ్లో ఉన్నాయి కూడా సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో ఎక్కువ తీసుకుంటాము అనుకునే వాళ్ళు మోర్ దెన్ 10 బిట్స్, అదే 10 సారీస్ కావాలి అనుకునే వాళ్ళకైతే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. టైం పాస్కి అయితే ఎవరు చెయ్యొద్దు, జెన్యున్గా తీసుకుంటాం అనుకునే వాళ్ళు అయితే ఖచ్చితంగా కాల్ చేసి తీసుకోండి. సో ఇప్పుడు ఆ బండిల్ కూడా ఓపెన్ చేస్తున్నారు, చూసేద్దాం అవి కూడా ఫటాఫట్ అని. అందులో కూడా ఇంకేమైనా డిజైన్స్ ఉన్నాయా అని ఎక్సైట్మెంట్ అన్నమాట, చూద్దాం అవి కూడా. సో మెహందీ గ్రీన్ కలర్, ఇవైతే simple border with cross designs వచ్చినాయి. చెప్పాగా డిజైన్స్ అనేవి మారుతూనే ఉన్నాయండి. ఇంకా భలే స్వీట్ కలర్ బాగుంది, మంచి అఫీషియల్ కలర్ విత్ మెటాలిక్. ఇంకా ఇది కూడా చూడండి, చిన్న బార్డర్ వచ్చింది, భలే ఉంది. సింపుల్ అదే అసలు ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంది అసలు.
క్లాత్ చాలా సాఫ్ట్నెస్.
అదిగో చూస్తున్నారు, అతను అంత క్రష్ చేస్తున్నా అంటే ఐరన్ అనేది ఇంకా మనకి నీడ్ లేదన్నమాట. చక్కగా పార్టీ వేర్ కలెక్షన్ కింద కట్టుకెళ్ళిపోవచ్చు. ప్రింట్ జాయింట్ వస్తే మటుకు ఆల్మోస్ట్ మనకి 70-30% అండి. ఎందుకంటే ఇప్పుడు అలాగా చెప్తే అది తీయండి, చెక్ చేయండి, అవే ఇవ్వండి అని అడుగుతారు. సో అందుకని ఇంకా అలా లేకుండా మీకు ఎగ్జాక్ట్గా ప్లిట్ జాయింట్ సారీస్ కావాలి అనుకున్నట్లయితే అది మీకు 350, 300 అలా పడుతుందండి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా అలా ఇచ్చేస్తున్నారు కలెక్షన్, మళ్ళీ డివైడ్ చేసి ఇవొకటి అదొకటి పెట్టకుండా 70-30%లోనే అటు ఇటు వస్తాయి. కానీ మనకి వీళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం 180 రూపాయలు అనమాట. చూడండి బ్లాక్ ఎంత బాగుంది అబ్బబ్బా. నెమళ్ళు వచ్చేసి చక్క డార్క్ రెడ్, చిన్న చిన్న బుటీస్ డిజైన్ బ్లౌజ్, మళ్ళీ pink, green but simple border, భలే ఉంది చిన్న బార్డర్. అసలు green with double border, blue, ఇది వచ్చి పింక్ వస్తది. అది అసలు ఫ్యాబ్రిక్స్, బార్డర్స్ అయితే ప్రతి ఫ్యాబ్రిక్ అలానే ఉంది. ఇంకా ఒకటేం కాదు, ఎందుకంటే మాష్మిలోన్ మొత్తం మీకు ఇంకా అలానే వస్తది. అంటే డిజైన్స్ చాలా చాలా మారుతున్నాయండి. అందుకని కొంచెం లెంగ్తీ అయినా ఈసారి ఇంకొక బండిల్ కూడా అయితే ఓపెన్ చేయించాము, చూసేద్దాము. ఇంకో గ్రీన్‌లోనే లైట్ అండ్ మీకు బార్డర్ చూస్తే డబుల్ బార్డర్ వచ్చింది చూడండి, blue with pink lines border అన్నమాట. అంతా చక్కగా సన్న గీతల్లో అయితే ఇస్తున్నారు. ఇవేంటంటే మీరు crop tops, lehengas, long frock అలా కూడా డిజైన్ చేయించుకోవచ్చు, బాగుంటాయి. అంతగా కనిపించదు జాయింట్ ఒకటే కాబట్టి. అసలు ఇంట్లోకి మీకు 180 రూపాయలకి ఇంత మంచి మ్యాష్మిలన్ చీరలు ఎవరిస్తారు చెప్పండి. సింగిల్ జాయింట్ వేయించేసుకొని ఇంట్లో కట్టుకోవడానికి కూడా భలే అఫీషియల్గా ఉంటాయి అనమాట. మంచి హుందాగా ఉంటాయి చీరలు అయితే, బాగుంటాయి మ్యాష్మిలోన్ అనేది. దట్టు మీకు ఫ్యాబ్రిక్ ఫీల్ టచ్ కూడా బాగుంటది, అంటే స్మూత్గా ఉంటది, మీకు హార్డ్గా ఉండదు మ్యాష్మిలోన్ అనేది. ఫ్రీ ఫాలింగ్ అన్నమాట మెటీరియల్ అయితే మీకు ఫ్యాబ్రిక్. చూడండి అసలు ఎన్ని డిజైన్స్ ఇదిగో చెప్పానా, మంచి ఫ్రీ ఫ్లోయింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇంకా చూడడానికైతే పట్టు లుక్లోనే వస్తది. అదే ఆడపిల్లలు ఉంటే చక్కగా మీరు లెహంగాస్, క్రాప్ టాప్స్ డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటది. 180 ఏదైనా 180. ప్రైస్ అయితే చేంజ్ చేసేది అయితే ఏం లేదు. అలాగే మనకి స్టార్టింగ్ టు ఎండింగ్ చూసుకున్నట్లయితే ఏ చీర అయినా ఇవాళ మీరు చూసిన కలెక్షన్ అంతా కేవలం 180 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. దయచేసి క్లియర్గా వినండి. కట్ కాన్సెప్ట్ సారీస్ జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. స్పష్టంగా చెప్తున్నాను, చక్కగా వినండి. విని నచ్చినవన్నీ కూడా కొనుక్కోండి. ఇది కూడా చూడండి, మొత్తం కూడా ఏంటంటే మనకి గార్డెన్ డిజైన్ వస్తుంది విత్ గోల్డ్ జరీ బార్డర్ అన్నమాట. మళ్ళీ కొనిన తర్వాత ఇది అక్కడ వచ్చింది ఇక్కడ వచ్చింది అని అయితే దయచేసి ఎవరు అడగద్దు. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.